అమెరికా వాడి పరిస్థితి ఎవరికీ అర్థం కావడం లేదు. ఒకవైపు ఏమొచ్చేసి భారత్ని బుజ్జగిస్తూ ఉంటుంది, భారతదేశం లాంటి మిత్రుడిని మేమెందుకు కోల్పోతాం, భారతదేశం లాంటి మిత్రుడిని చైనాకి ఎందుకు ఇస్తాం, భారత్ లాంటి దేశాన్ని మేము వదులుకోము, మా వ్యాపారమే కాదు స్నేహం కూడా మాకుంది, ఆ దేశ ప్రజలకి ఈ దేశ ప్రజలకి అవినాభావ సంబంధం ఉంది, ఏ విషయంలో చూసినా భారత్ మాకు చిరకాల స్నేహితుడు, చైనాకి ఈ మధ్య ఏదో దగ్గర అయింది, ఈ సుంకాలు అనేవి కేవలం తాత్కాలికమైనటువంటివే, అది పెద్దగా విభేదాలు ఏం లేవు, మధ్యలో చాలా మంది విభేదాలు సృష్టిస్తున్నారంటూ సెర్గి అలాగే చాలా మంది మాట్లాడుతున్నారు. అలాగే మరికొంతమంది ఏమొచ్చేసి రెచ్చగొట్టిన విధంగా మాట్లాడుతున్నారు. ట్రంప్ ఏమొచ్చేసి తన సోషల్ మీడియా ట్రూత్ ద్వారా నా మిత్రుడితో మాట్లాడాలని ఉందంటాడు. మరొక వైపు ఏమొచ్చేసి జీ సెవెన్ దేశాలతో భారత్పై సుంకాలు విధించాలి, మీరు దీనికి ఆమోదం తెలపండి, మీరు కూడా సుంకాలు విధించండి అంటాడు. మరొక వైపు ఏమొచ్చేసి నాటో దేశాలకి చైనాపై సుంకాలు విధించండి, రష్యా దగ్గర చమురుకుంటున్నటువంటి నాటో దేశాలు కూడా రెండు మూడు ఉన్నాయి, వాటిపైన కూడా నిఘా పెట్టండి, అలాగే భారత్పై కూడా సుంకాలు విధించడానికి ప్రయత్నం చేయండి అని ఐరోపా దేశాలకి యూరోపియన్ దేశాలకు కూడా చెబుతుంటాడు. ఒకవైపు బుజ్జగిస్తుంటాడు, ఒకవైపు భయపెడుతుంటాడు, మరొక వైపు ఏమొచ్చేసి ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ట్రంప్ పూర్తిగా మునిగిపోయాడు. నరేంద్ర మోదీ మాత్రం ఒకే మాట మీద నిలబడిపోయాడు. ఎందుకు? ఈ ట్రంప్ ఇలా ఎగురుతుంటాడని తెలుసు. అంటే ఇప్పుడు రింగ్ మాస్టర్గా నరేంద్ర మోదీ ఉంటే ఈ చుట్టూ కోతిలా తిరుగుతూ ఉన్నాడు ట్రంప్. మనకంటే బలమైనటువంటి దేశమే అమెరికా, కాదనడం లేదు. ఎందుకంటే ఇరవై తొమ్మిది ట్రిలియన్ డాలర్ల జీడిపి దాంది, నాలుగు ట్రిలియన్ డాలర్ల మంది. కానీ ఇక్కడ చూడండి, రాజకీయం ఎంత బలంగా ఉండాలంటే ఈరోజు నేపాల్, బంగ్లాదేశ్, శ్రీలంక, మాల్దీవ్స్ ఇలాంటిది కాదు మన దేశం. ఎవడో ఏదో అన్నాడని ఎవడో ఏదో రాజకీయ చిచ్చు పెడితే అక్కడ ప్రభుత్వాలే కూలిపోయే పరిస్థితి కాదు భారతదేశానికి. అలా కూల్చడానికి ప్రయత్నాలు చేశారు. అమెరికా ఇప్పటికీ ప్రయత్నాలు చేస్తోంది. ఎందుకంటే తన యొక్క వ్యవసాయ ఉత్పత్తుల్ని మనం ఆహ్వానించలేదు. అది మెయిన్ సమస్య, ప్రధానమైనటువంటి సమస్య అది. కొత్తగా వంగడాలు సృష్టిస్తే ఏ దేశము ఒప్పుకోదు. భారతదేశంలో ఇంతకుముందు ఇలాంటి ప్రయోగాలు చేశారు. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ప్రయోగాలకు ఒప్పుకుంది. ఎందుకు? దానికి కొన్ని ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి. కానీ ఈసారి అలా కాదు. నాకు ఎన్ని ప్రయోజనాలు ఇస్తానన్నా నాకు నా ప్రజలు ముఖ్యం. నా ప్రజల ఆరోగ్యం పాడు చేసుకుని నేను అభివృద్ధి చెందితే ఏంటి ఉపయోగం, నాకు అవసరం లేదు, నాకేం అవసరం లేదు అనేసి ఆ వ్యవసాయ ఉత్ అని ఆ వ్యవసాయ ఉత్పత్తులు వద్దనేసాడు మోదీ. అందుకు ఇప్పుడు ట్రంప్ ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నాడు సుంకాలతో. కానీ మోదీ అలా ఉన్నాడు, ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. అంటే కఠినంగా ఉన్నాడు. అంటే మోదీ ఒక బలంగా నిలబడ్డాడు, ఒక దృఢంగా నిలబడ్డాడు. అది అమెరికా ఊహించలేకపోయింది. అందుకే ఇప్పుడు ఒకసారి బెదిరిస్తాడు, ఒకసారి భయపెడతాడు, ఒకసారి బుజ్జగిస్తాడు. ఏం చేసినా సరే మనకంటే అది ఎంత బలమైన దేశమైనా మనది జనాభా పరంగా బలమైనటువంటి దేశం, రాజకీయంగా బలమైనటువంటి దేశం. ఈరోజు అది కనిపిస్తుంది కదా.